అవసరం లేకపోయినా కూడా ప్రతి దగ్గర కులాన్ని బయటకు తీసి, మతాన్ని బయటకు తీసి మాట్లాడడానికి, చర్చించడానికి నేనైతే తీవ్ర వ్యతిరేకం. And at the same time కులం ఆధారంగానో మతం ఆధారంగానో తీవ్రమైన ద్వేషాన్నో తీవ్రమైన వివక్ష చూపుతూ ఉన్నప్పుడు, ఆ సంకేతాలు కనిపిస్తూ ఉన్నప్పుడు కూడా మనం వాటి గురించి మాట్లాడకపోవడం కూడా క్రైమ్ లాంటిదే. అటువంటి వాటి గురించి మనం మాట్లాడకపోవడం కూడా అటువంటి విద్వేషాలకు, అటువంటి వివక్షకు మనం మద్దతు ఇస్తున్నట్టుగానే భావిస్తాను నేను. సో తాజాగా ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ బిఆర్ గవాయ్ గారికి మహారాష్ట్రలో జరిగినటువంటి అవమానాన్ని మనం ఏ కోణంలో చూడాలి? దళితుడని అవమానించారా? మహారాష్ట్రకు చెందినటువంటి గౌరవనీయులైన వ్యక్తి, వాళ్ళ నాన్నగారికి కూడా చాలా మంచి పేరు ఉంటుంది, సొసైటీ కోసం చాలా పనిచేశారు, గొప్ప గౌరవప్రదమైన కుటుంబం వాళ్ళది, గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఈ దేశ రాజ్యాంగ వ్యవస్థకు హెడ్ అండి. సొంత రాష్ట్రం మహారాష్ట్ర. సీజేఐ అయిన తర్వాత ఫస్ట్ టైం మహారాష్ట్రకు వస్తే, ఆయన సీజేఐ అయిన తర్వాత ఫస్ట్ టైం మహారాష్ట్రకు వస్తే ఆ bar association, even Goa bar association వీళ్ళు కూడా ఒక ఫెసిలిటేషన్ కార్యక్రమం పెడితే, ఒక సన్మాన కార్యక్రమం లాంటిది పెడితే, ఆయన ఫెసిలిటేట్ చేస్తే ఫస్ట్ టైం ఆయన హాజరైన కార్యక్రమానికి చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, పోలీస్ కమిషనర్ కానీ ఒక్కరు కూడా హాజరవ్వాలి. ఎంత పెద్ద ప్రోటోకాల్ రిమార్క్ అండి ఇది. ఈ దేశ అత్యున్నత వ్యవస్థ, న్యాయ వ్యవస్థకు చీఫ్ ఫస్ట్ టైం రాష్ట్రానికి వస్తే చీఫ్ సెక్రటరీ, డీజీపీ, కమిషనర్ ఎవరూ రాలే. ఎంత దారుణం! ఏ కోణంలో చూడాలి మనం దీన్ని? దళితుడని రాలేదా? ఎందుకు రారు మరి? ప్రోటోకాల్ అంటే గౌరవించుకోవడం కదా. ప్రోటోకాల్ అంటే ఏంటండి? గౌరవించుకోవడమే కదా. మరేం కాబట్టి దీని మీద గౌరవనీయులైన చీఫ్ జస్టిస్ కూడా ఏమి ఎక్కడ తనేమీ దాచుకోలేదు. తాను కూడా తీవ్ర ఆగ్రహాన్ని, అసహనాన్ని ప్రదర్శించారు. ఎస్, ప్రదర్శించాలి, ఎందుకు మొహమాట పడాలి? తాను తీవ్ర అసహనం ప్రదర్శించారు. శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థ మూడు కూడా పిల్లర్స్ లాంటివి, ఒకరిని మరొకరు గౌరవించుకోవాల్సిందే. ఈ దేశ రాజ్యాంగ వ్యవస్థకు, అత్యున్నతమైనటువంటి రాజ్యాంగ వ్యవస్థకు చీఫ్ హెడ్ నేను వస్తే కనీసం ఎక్కడ చీఫ్ సెక్రటరీ కనిపిస్తలేరు, డీజీపీ కనిపిస్తలేరు, ఎక్కడ కమిషనర్ కూడా కనిపిస్తలేడు. ఏంటిది? ఇదేం పద్ధతి? ఇటువంటి వాటి గురించి జనంలో మన జనానికి చెప్పాలి, ఇటువంటి వాళ్ళ పద్ధతుల గురించి.
సుప్రీంకోర్టు తనకున్నటువంటి పవర్స్ని ఆర్టికల్ 142 ప్రకారం ఉపయోగించుకుంటే మాత్రం చాలా పెద్ద చర్చ అవుతుంది, ఇటువంటివి మాత్రం పెద్ద చర్చలోకి పరిగణలోకి తీసుకోరని తీవ్ర అసహనాన్ని ప్రదర్శించారు ఆయన. తీవ్ర అసహనాన్ని ప్రదర్శించారు. చాలా క్లియర్గా చెప్పారు ఆయన ప్రసంగంలోనే. ఏమని చెప్పారు? The three pillars of democracy, judiciary, legislature and executive, are equal. Every constitutional institution must reciprocate and show respect to other institution. When a person from Maharashtra becomes the Chief Justice of India and visits Maharashtra for the first time, if the Chief Secretary of Maharashtra, the Director General of Police or the Mumbai Police Commissioner don't feel it appropriate to be present, then they need to reflect on that. Protocols are not something new. It's a question of the respect one constitutional body gives to other. డైరెక్ట్గానే చెప్పారు, నిజమే కదా. When the head of a constitutional institution visits the state for the first time, the way they are treated should be reconsidered. Had it been any of us, discussions about Article 142 would have arisen. These may seem like small things, but the public must be made aware of them. మాట్లాడారు. ఏం తప్పేముంది? ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారా అండి? అయితే ఆశ్చర్యం ఏంటంటే ఇలా గౌరవనీయులైన చీఫ్ జస్టిస్ గారు ఇలా మాట్లాడిన తర్వాత ఆ తర్వాత మహానుభావుడు అంబేద్కర్ గారి చైత్య భూమి దగ్గరికి వెళ్ళారు, స్మారకం దగ్గరికి చీఫ్ జస్టిస్ గారు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేలోగానే చీఫ్ సెక్రటరీ వచ్చేసారు, డీజీపీ వచ్చేసారు, పోలీస్ కమిషనర్ వచ్చేసారు. ఇక్కడ ఈయన సీజే గారు ఈ కమెంట్స్ చేశారు, ఈ ఆగ్రహాన్ని అసహనాన్ని ప్రదర్శించారు. అంతే, ఇంకా ఆ వ్యాఖ్యలు చేరిపోతాయి కదా. ఇమ్మీడియట్గా ఆయన నెక్స్ట్ అంబేద్కర్ గారి చైత్య భూమి దగ్గరికి పోకముందే డీజీపీ వచ్చారు, సిఎస్ వచ్చారు, పోలీస్ కమిషనర్ వచ్చారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి జరిగిన అవమానాన్ని ఎలుగెత్తి చాటుకోవాలా, రెస్పెక్ట్ ఇవ్వాలని కనీసం తెలియదా అండి? అరే ఇటువంటివన్నీ అట్లా బేర్ చేయకూడదు. సీజే గారు చెప్పింది కూడా అదే, ఇటువంటి వాటి మీద చర్చ జరగాలి సమాజంలో అని. జరగాలి, మరి జరగాలండి. ఎంత దారుణం.